కథ పేరు ఒక ఆలోచన, ఒక కొత్త జీవితం. ప్రేరణాత్మక కథ, రాధ జీవితం మారిన కథ. తెలంగాణ రాష్ట్రంలోని ఒక చిన్న గ్రామం. అక్కడే నివసించేది రాధ అనే మృదుస్వభావ గల తల్లి. ఆమె జీవితంలో భర్తే ఆధారం. కాని ఏడాది క్రితం ఒక ప్రమాదంలో ఆయన మృతి చెందారు. అప్పటి నుండి ఆమె కోసం అన్నీ మారిపోయాయి. పెద్దవాడైన కొడుకు ఏడు సంవత్సరాలు, చిట్టి అమ్మాయి కేవలం నాలుగేళ్లు మాత్రమే. పూటకు అన్నం పెట్టడం కష్టంగా మారింది. ఊర్లో పనికి వెళ్తోంది రాధ, కాని వచ్చిన డబ్బు కొట్టుకుపోతుంది పాలు, బియ్యం, కిరాణా కొనుగోళ్లలోనే. ఒక్కోసారి పిల్లల ఆకలికి కన్నీళ్లు పెట్టుకోవడమే పని. వాన కురుస్తున్న మేఘం ముగ్గా నెగటివ్ ఆలోచనలు. నాకు ఏదీ కలిసిరావదు. ఎందుకు ఇలా జరిగింది జీవితం? ఇంకా ఎంతకాలం ఇలా పడిపోవాలి? ఇలానే నెగటివ్ ఆలోచనలు రోజూ ఆమెను తినేస్తున్నాయి. ఒక రోజు మామూలుగానే పని ముగించుకుని ఇంటికి వస్తూ, ఊరి చివర ఒక పెద్దమ్మ పక్కన కూర్చుంది. ఆ పెద్దమ్మ చాలా సమాధానంగా ఉండేది. చాలా మందికి మంచి సలహాలు ఇచ్చేది. ఆమె చూసి రాధ కన్నీళ్లతో ఇలా చెప్పింది. గ్రేటర్ దేన్, అమ్మా, నా జీవితం నాశనం అయింది. పిల్లల ఆకలితో నేను చూస్తే నాకే భయంగా ఉంది. నేనేమి చేయగలను? నేనొక విఫలమైన తల్లి. ఆ పెద్దమ్మ ఆమె వైపు చూసి చిరునవ్వుతో అంది. గ్రేటర్ దేన్, రాధమ్మ, నీ శరీరానికంటే నీ మనసే నీ జీవితాన్ని నిర్మించేది. నీకెప్పుడు ఓ చిన్న ఆశాజనక ఆలోచన వచ్చినా, అదే చాలు, నీ అంతర్లోకాన్ని మార్చేస్తుంది. బయట ప్రపంచం అప్పుడే మారిపోతుంది. రాధ ఆశ్చర్యంతో అడిగింది. అలా ఒక ఆలోచనతో జీవితం మారుతుందా? పెద్దమ్మ నవ్వి, చిన్న కథ చెప్పింది. తెరిచిన పుస్తకం చిన్న కథలో గొప్ప పాఠం. ఒక రోజు ఒక యువకుడు గోపురం ఎక్కడం ప్రారంభించాడు. అడుగు పడే ప్రతి దశలో అతనికి నెగటివ్ ఆలోచనలు వచ్చాయి, నీ చేత కాదిది, తప్పక పడిపోతావు అని. కాని ఒక్కసారి అతను తనకు తానుగా ఇలా అన్నాడు, ఒక్క అడుగు వేయగలిగితే, రెండవది వేయగలవు. వంద అడుగులు తర్వాత నా దృష్టి ఎత్తు కాదు, దిశే. ఆ ఆలోచన అతన్ని గోపురంపైకి చేర్చింది. ఈ కథ విన్న రాధకు ఏదో మేలైన మార్పు వచ్చింది. ఆమె ఇంటికి వెళ్ళిన వెంటనే పిల్లల్ని కౌగిలించుకుని నవ్వింది. ఆరోజే తను మానసికంగా తను నిర్ణయం తీసుకుంది. ఇప్పటి నుంచి ప్రతిరోజు ఒక ఆశాజనక ఆలోచనతో మొదలు పెడతా. పిల్లలతో కలసి చిన్న చిన్న పద్ధతుల్లా కూరగాయలు అమ్మడం మొదలుపెట్టింది. ఊరి పెద్దలకు ఆమె శ్రమ నచ్చింది. కొందరు పని ఇచ్చారు. కొంత డబ్బు వచ్చేది. ఓ గో ఆమె పిల్లలకు చదువు కోసం సహాయం చేసింది. ఇంద్రధనుస్సు ఒక కొత్త జీవితం మొదలైంది.
రాధ పాత నెగటివ్ ఆలోచనలకు బదులుగా కొత్త ప్రశ్నలు అడగడం ప్రారంభించింది. ఇవాళ నేను ఏం నేర్చుకున్నా? రేపు ఒక్క అడుగు ముందుకు ఎలా వేయాలి? నెలల వ్యవధిలో రాధ కేవలం ఒక తల్లి కాదు, ఓ మార్గదర్శకురాలిగా మారింది. ఊర్లో ఉన్న ఇతర మహిళలకు స్ఫూర్తిగా నిలిచింది. ఆమె జీవితం మారడానికి శారీరక శ్రమ కంటే ఆలోచన శక్తి ఎక్కువ దోహదపడింది. కథ ముగింపు: మార్పు మనసులో మొదలవుతుంది. ఈ కథ మనకు చెప్పే విషయానికి గ్రేటర్ దేన్ మన జీవితాన్ని మనం ఎలా ఆలోచిస్తామో అంతే మార్గాన్ని అది ఎంచుకుంటుంది. ఒక్క పాజిటివ్ ఆలోచన ఒక మార్గాన్ని తెరుస్తుంది. ప్రతిరోజూ అలాంటి ఒక్క ఆశా తరంగం సరిపోతుంది మన జీవితాన్ని అందంగా మార్చడానికి. మీకు ఈ కథ నచ్చిందా? ఇంకా ఇలాంటి తెలుగు మోటివేషనల్ కథలు కావాలంటే చెప్పండి, పూర్తి భావపూర్వకంగా, వాస్తవికతతో మీకోసం తయారు చేస్తాను.